అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. అభిమానానికి హద్దులుండవు. గుండెల్లో నుంచి ప్రేమ తొంగి చూస్తూనే ఉంటుంది. తమ నేత నేరుగా ఉన్నా దూరంగా ఉన్నా మదిలోని కోరిక మాత్రం ఒక్కటే, జనం మెచ్చిన నాయకుడు శిఖరాగ్రన నిలబడాలన్నదే లక్ష్యం. దానికి తోడు ప్రజాక్షేత్రంలోని అగ్రనటులైతే చెప్పాలా, అభిమానాన్ని నేరుగానే చూపిస్తారు. అలాంటి ఘటన ఒకటి తిరుమలలో చోటు చేసుకుంది. ఇలా పొర్లు దండాలు పెడుతున్న ఇతని పేరు చిరంజీవి. చంద్రగిరి నియోజకవర్గంలోని బలిజపల్లి గ్రామానికి చెందినవారు. మెగాస్టార్ కుటుంబంపై ఉన్న అభిమానం అంతా ఇంతా కాదు. స్టార్ హీరో చిరంజీవి, జనసేనాని పవన్ కళ్యాణ్ అంటే వల్లమాలిన పిచ్చి. సినిమాల్లోనైనా రాజకీయాల్లోనైనా వారు గెలవాలని మనసారా కోరుకుంటాడు. స్వతహాగా ఈ వ్యక్తి పవిత్ర పుణ్యక్షేత్రాల్లో పొర్లు దండాలు పెడుతుంటారు. ప్రత్యేకించి శ్రీవారి మెట్టు, అలిపిరి, తిరుమల, విజయవాడ కనకదుర్గమ్మ, తమిళనాడులోని ప్రసిద్ధి ఆలయం తిరుత్తణిలో పొర్లుదండాలను రెండు దశాబ్దాలుగా పాటిస్తున్నాడు. ఈ క్రమంలోనే హనుమాన్ జయంతిని పురస్కరించుకుని తిరుమలలో వెలిసిన జాపాలి ఆలయంలో పొర్లుదండాలను చిరంజీవి చేపట్టాడు. అభిమాన నటుడు జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవాలని, అదేవిధంగా కూటమి అభ్యర్థులంతా విజయం సాధించాలని మొక్కులు తీర్చుకున్నాడు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించిన మెగాస్టార్ చిరంజీవి గెలవాలని కూడా నాడు పొర్లుదండాలు పెట్టాడు. తాజాగా మరోమారు కొణిదెల కుటుంబం విజయానికి ఇలా పొర్లుదండాలతో తాపత్రయపడుతున్నాడు. పవన్ భారీ మెజారిటీతో గెలవాలని జాపాలి కాలిబాట మార్గంలో ఆంజనేయ స్వామిని వేడుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ధర్మపాలన రావాలని చిరంజీవి తన మనసులో మాటను చెప్పాడు.
ఈరోజు తిరుమల పుణ్యక్షేత్రంలో జపాలి హనుమాన్ జయంతి సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని ఈ మొక్కులు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా కూటమి అభ్యర్థులందరూ కూడా గెలవాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడాలని, ఈ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశంలో ధర్మపాలన రావాలని ఆ ఆంజనేయ స్వామిని ఈ పొల్లిదండాలతో వేడుకుంటున్నాను. అదేవిధంగా మెగా ఫ్యామిలీలో అందరూ చిరంజీవి అన్నయ్య, నేను చిరంజీవి గారి అభిమానిని, ఆ ఫ్యామిలీ అభిమానిని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను.
ఎక్కడి నుంచి వస్తుంది?
నేను చంద్ర మా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం బల్జిపల్లి గ్రామం. గతంలో గత ఇరవై సంవత్సరాలుగా నేను పులిదండాల కార్యక్రమం అలిపిరి, శ్రీవారిమెట్టు, జపాలి పుణ్యక్షేత్రం, విజయవాడ, తమిళనాడు తిరుత్తణి గుడి. అప్పుడు గతంలో రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో తిరుపతి నుంచి పోటీ చేసినప్పుడు చిరంజీవి గారు కూడా గెలవాలని అలిపిరి నుంచి పులిదండాలతో వచ్చాను, గెలిచారు. ఈ తడవ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని, హనుమాన్ ఆశీస్సులు ఉండాలని వేడుకుంటున్నాను. ఆంజనేయ స్వామిని భారీ మెజార్టీతో గెలవాలి పవన్ కళ్యాణ్ గారు.